హాయ్ హలో గైస్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా. సో మీరైతే బాగున్నారని అనుకుంటున్నా, బాగుండాలి. సో చూస్తారు కదా, ఈరోజు అయితే జొన్నల పంట చేతికి అయితే వచ్చింది, తీసుకుంటున్నాం అనమాట, కోస్తున్నాం. చూస్తారు కదా. సో నేనైతే ఇక్కడ కోస్తున్నా, మా మమ్మీ పక్కకు కోస్తుంది, చూస్తారు కదా. సో ఆ మడ అయితే ఇక కాలేదన్నమాట, కొంచెం పచ్చగానే ఉంది, అందుకని ఈ మడికి అయితే ఫస్ట్ కోస్తున్నాము. సో నీళ్ళు లేక మొత్తం ఎండిపోయింది గైస్. సో అందుకని ఇప్పుడే తీసుకుంటున్నాం. చూస్తారు కదా, కొన్ని కొన్ని పచ్చగానే ఉన్నాయి లోపల జొన్నలు. సో ఇలాంటివి అయినవి కోసుకుంటున్నాం అన్నమాట. సో మన వర్షన్ అనమాట, అది గిట్లా ఎండిపోయింది కొంచెం. ఒక 3 మడులు అయితే ఎండిపోయినాయి, మూడు మడులు ఎండిపోయినాయి. చూస్తారు కదా గైస్, ఇగో జొన్నలు ఈ విధంగా అయితే కోసుకోవాలి మనము. కోసుకొని అంతా ఒక దగ్గర ఇలా లైన్లో వేసుకున్న తర్వాత మనము కట్టాలి, అది చొప్ప ఉంటుంది కదా, అది ఇట్లా కట్టడానికి చాలా ఇట్లా అవసరం వస్తుంది అన్నమాట. సో మనం ఇక్కడ అక్కడ వేయకుండా ఒకటే దగ్గర కుప్పలు కుప్పలు వేసుకోవాలి. సో ఇక్కడ చూస్తారు కదా, మన పిట్టెలు మొత్తం అది గూడు కోసం తీసుకెళ్ళింది పక్షి. ఇగో ఎంత మొత్తం చూస్తారు కదా గైస్, ఇగో అన్ని పిట్టెలు మొత్తం వాటి పిల్లల కోసం గూళ్ళు కడతాయి కదా, ఇలా పచ్చగున్న జొన్నల మీదకి వెళ్ళి తీసుకెళ్తాయి అన్నమాట. మొత్తం చింపేస్తుంది అన్నమాట. సో ఈ విధంగా అయితే కొన్ని అయితే అవ్వలేదు. సో అయినా కానీ కోసేసినాం. ఇప్పుడు నీళ్ళు అయితే లేవు, వర్షం పడితే మళ్ళీ మొత్తం ఆగమైపోతుంది. చూస్తారు కదా, ఇగో కొన్ని కొన్ని అయితే కాలేదు, ఇంకా అవ్వడం లేదనమాట నీళ్ళు లేక. సో అందుకనేసి ఇక త్వరగానే తీసుకుంటున్నాం, కోసుకుంటున్నాం పంట. అంతా పచ్చగానే ఉంది, చూస్తారు కదా, కొన్ని కొన్ని అయితే పచ్చగానే ఉంది. ఇప్పుడు నీళ్ళు బోర్లు అయితే మొత్తం ఎండిపోయినాయి. సో ఒక 2 డేస్ బ్యాక్ ఒక వీడియో అయితే పెట్టిన, సో మీరు చూసే ఉంటారు. సో మన బోర్లు అన్నీ ఫెయిల్ అయిపోయినాయి అనేసి. సో దయచేసి ఆ వీడియోకి ఇట్లా చూడండి ఒకసారి, రైతులు ఏ విధంగా నష్టపోతారో. సో దాని తర్వాత ఈ విధంగా తీసుకోవాలన్నమాట, అన్నీ కోసేసిన తర్వాత. చూస్తారు కదా గైస్, ఈ విధంగా తీసుకోవడానికి చాలా అవసరం వస్తుంది మనం లైన్లో పెట్టుకుంటే కనుక. సో ఈ విధంగా తీసుకుంటే దాని తర్వాత ఒక దగ్గర మన ఒక దగ్గర కుప్పేసుకోవాలి. సో దాని తర్వాత మొత్తం అన్నీ కోసేసిన తర్వాత ఒక రోజు మనం రోడ్డు మీద కానీ, ఇంకా ఏడైనా కానీ, పడ మీద కానీ తొక్కేసి ట్రాక్టర్తోని తీసేసుకోవాలన్నమాట. మనం వరి చేను ఏ విధంగా పడుగు తీస్తారో ఆ విధంగా. సో ఈ విధంగా అన్నీ తీసుకున్న తర్వాత ఒక గంపలకెళ్ళి తీసుకెళ్ళి ఆ పడ మీద అయితే వేసుకుంటున్నాం. సో దాని తర్వాత ట్రాక్టర్లు వేసుకొని ఒక రోడ్డు మీద తీసుకెళ్ళి, సో అంతా ఇక తొక్కిస్తే మొత్తం ఇక. సో గైస్, నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ విధంగానే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు రావాలని అనుకుంటున్నా. నేను మీ Banjara Naveen.